రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకే ఒక్కటి ఫ్రెండ్స్, మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి, ప్రస్తుతానికి సేద్యానికి కానీ గిరకబండికి కానీ నమ్మకమైనటువంటి భరోసా కలిగినటువంటి కిలారి ఎద్దునైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ఎద్దును పశుపోషకులు అమ్మకానికి పెట్టడం జరిగింది. మొదటిగా ఎద్దు యొక్క లొకేషన్ వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామం నుంచి స్వామి గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడె కూడా వీడియోలో ఏ విధంగా కనిపి అలానే మరి కోడెపై రేటు వచ్చేసి ప్రస్తుతానికి one lakh thirty five thousand friends, మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. అలానే మరీ ముఖ్యంగా సేద్యానికి కానివ్వండి, గిరక బండికి కానివ్వండి, రెండు వైపులా వస్తుందన్నారు. మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మిస్ అవ్వకండి. మీకు స్క్రీన్ మీకు స్క్రీన్ పైన నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరికొన్ని వివరాలు వారి మాటలు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.